మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
Welcome to Suman TV. నేను మీ అవతార్ యాదవ్. సింహాచలంలోనైతే రథం మొదలైంది. రథం మొదలైన వెంటనే భక్తులు కూడా గిరి ప్రదక్షిణకి అయితే మాత్రం జోరుగా పాల్గొన్నారు. ప్రస్తుతం అయితే మనం అక్కిపాలెం రైతు బజార్ ఉన్నాం. ఇప్పుడు ఇక్కడికైతే మాత్రం భక్తులు అయితే తెల్లవారి నుంచి ఎన్ని గంటలకు మొదలయ్యారు వాళ్ళు అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అసలు ఎన్ని గంటలకు బయలుదేరారండి మీరు?
10 గంటలకి.
10 గంటలకు బయలుదేరారా? రథం ఇంకా బయలుదేరలేదు కదా, రథం బయలుదేరిన ముందే బయలుదేరిపోయారా?
ముందే బయట.
మీకు రథం ఏమైనా ఎదురైందా ఇప్పుడు మధ్యలో?
ఇంకేం టచ్ అవ్వలేదు. 10 గంటలు అయింది. ఇప్పుడు ఎంతవరకు వచ్చా ఇంకా తెలియదు.
ఇప్పుడైతే ప్రస్తుతం అక్కిపాలెం వరకు వచ్చారు మీరు. అక్కిపాలెం వరకు వచ్చారు. అసలు మీకు మధ్యలో మధ్యలో ఏర్పాట్లు ఏమైనా?
బాగానే ఉన్నా సార్. వాటర్ అయినా అన్ని సదుపాయాలు.
మీరు ఎంతమంది వచ్చారు?
ముగ్గురు.
మీరు మరి మిగతా వాళ్ళు నడుస్తున్నారు, మిగతా భక్తులు ఉన్నారు, అడిగి తెలుసుకుందాం. అమ్మా, ఎక్కడి నుంచి వచ్చారమ్మా మీరు?
మేము
మేము తుని నుంచి వచ్చాము.
ఇక్కడ నుంచి వచ్చారా? ఎన్ని గంటలు బయలుదేరారమ్మా అక్కడ?
మేము రాత్రి 4 గంటలకు బయలుదేరామండి.
రాత్రి 4.
విశాఖ బండికి వచ్చామండి. నేనైతే 19 సంవత్సరాలు బట్టి వస్తున్నానండి.
19 సంవత్సరాలు బట్టి వస్తున్నారు.
నా వల్ల వేలు కొలిది పెరిగారండి. అదండి.
ఈ సంవత్సరం ఎలాగ ఉన్నాయమ్మా ఏర్పాట్లు?
ఈ సంవత్సరం చాలా బాగున్నాయి.
చాలా బాగుంది, బాగా నచ్చాయి మాకు.
అక్కడ లైన్ కూడా ఎప్పుడు కూడా నించునే ఇబ్బందులు పడేవాళ్ళమండి. ఇబ్బందులు అంటా లేదండి. లైన్ ఇంకా అలా దేవుడు చూసుకుంటే చాలా బాగుందండి ఈ సంవత్సరం అయితే.
అమ్మా అమ్మా ఎన్ని గంటలు బయలుదేరారమ్మా?
ఇంకంతకంటే ఏం చెప్పలేము. మేము 10ంటికి అండి.
తెల్లవారుజామున 4 గంటల నుంచి బయలుదేరినారు ఉన్నారు, 7 గంటల నుంచి బయలుదేరి ఉన్నారు. ఇప్పుడైతే చాలా మంది వచ్చారు. ఎన్ని గంటలు బయలుదేరారు సార్ మీరు?
నేను ఉదయం 10కి బయలుదేరాను సార్.
ఎక్కడ మీరు? 10 గంటలు.
ఎండ వల్ల లేట్ అయిపోయింది, కొంచెం చాలా దూరం ఆగిపోయింది.
అంటే
యాక్చువల్గా ఈ టైంకి ఎన్ఏడి దగ్గర దగ్గరికి వెళ్ళిపోవాలి. ఎండ వల్ల చాలా సేపు వెయిట్ చేయాల్సి వచ్చింది. లాస్ట్ టైం అయితే ఈ టైంకి ఎన్ఏడి దాటేస్తాను. లాస్ట్ టైం అలా లాస్ట్ ఇయర్ కూడా 10 గంటలు బయలుదేరారు. లాస్ట్ ఇయర్ వాతావరణం మనకి చల్లగా ఉంది, దాని వల్ల తొందరగా ఈరోజు కొంచెం దానివల్ల ఎండ వల్ల లేట్ అయిపోయింది.
ఎండ వల్ల కొంచెం ఇబ్బంది పడ్డారంటారా?
ఎండ వల్ల
మీకు మధ్య మధ్యలో ఏమైనా ఏర్పాట్లు అవి ఎలా ఉన్నాయండి మరి?
ఎక్సలెంట్ అండి. ఏర్పాట్ల గురించి ఏం అడగక్కర్లేదు. ప్రతి స్వచ్ఛంద సంస్థలు గవర్నమెంట్ చేసి వాటర్ సప్లై అయితే స్వచ్ఛంద సంస్థలు చేసే అన్ని వాలంటీర్ సర్వీస్ చాలా ఎక్సలెంట్గా ఉంది.
ఇప్పుడైతే ఎన్ని గంటలకు వెళ్ళిపోతారు అనుకున్నారు అంచనాగా మీరు?
భగవంతుడి దయ. 9కి వెళ్ళిపోవచ్చు, 9, 10 మధ్యలో వెళ్ళొచ్చు.
9, 10 మధ్యలో. ఇది అయితే భక్తులు చెప్తున్న పరిస్థితి. ఏదైతే సింహాచలంలో మొదలుకొని ముడసర్లోవ నుంచి ఆ పెదగదిలి, చిన్నగదిలి, కైలాస గిరి వైపు చుట్టూ తిరిగితే అప్పు గారి మీద నుంచి ఎంవీపీ దాటుకొని హెచ్బి కాలనీ, అలా నరసింహనగర్, సీతమ్మధార మీదుగా ఆ సింహాచలం వెళ్ళే భక్తులైతే మాత్రం ఇప్పటికీ దాదాపు తెల్లవారి 7 గంటలకు బయలుదేరిన వాళ్ళు ఉన్నారు, 4 గంటలకు బయలుదేరిన వాళ్ళు ఉన్నారు, 10 గంటలకు బయలుదేరిన ఉన్నారు. ఇప్పటికైతే మాత్రం దాదాపు ఒక్కొక్కరు ఒక్కో విధంగా నడిచి ఇక్కడికైతే రావడం కూడా జరుగుతుంది. వాళ్ళు వచ్చేది భక్తులైతే మాత్రం ఈ ఏడాది మాత్రం ప్రభుత్వం అయితే మంచిగా ఏర్పాట్లు చేసాయి. అలాగే స్వచ్ఛంద సంస్థలు కూడా మంచి ఏర్పాట్లు చేయడం వల్ల చాలా ఆనందంగా ఉందని చెప్తున్న పరిస్థితి కనపడుతుంది. కెమెరా పర్సన్ రవితేజతో Avatar Yadav, Suman TV, Visakhapatnam.